నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. విన్నారా? నీవు భయపడు మనుషుల చేతికి నిన్ను అప్పగించకుండా వారి చేతిలో నుంచి నిన్ను తప్పిస్తాను. విన్నారా? ఈ షండు యిర్మీయా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆదుకున్నాడు. ఇప్పుడు ఆ దేశం మీదకి శత్రువులు రాబోతున్నారు, ఆ దేశాన్ని నాశనం చేయబోతున్నారు. యిర్మీయాకు మేలు చేసినందువల్ల కొంతమంది యూదులు అతని మీద కుట్రబన్నారు. కొన్ని భయాలు ఇతనిలో ఉన్నాయి. వింటున్నారా? ఆ మనుషులను గూర్చిన భయం తన్ను ఆవరిస్తూ ఉంటే నీవు భయపడు మనుషుల చేతికి నిన్ను అప్పగించకుండా నిన్ను తప్పిస్తా. తమ్ముడు, చెల్లి, నమ్ము ఈ మాట. గడిచిన 3 మాసాలు ఏ భయం నిన్ను వెంటాడింది? ఏ భయం నిన్ను తరుముతూ వచ్చింది? ఏ భయపు గుప్పిట్లో నలిగిపోతూ గడిచిన 3 మాసాలు అల్లాడిపోతూ వచ్చావు? యేసు నామం పేరిట గడిచిన 3 మాసాల్లో ఏ ఏ భయాలు నిన్ను తరుముతూ వచ్చాయో ఆ భయాలన్నిటిలో నుండి దేవుడు ఈ ఏప్రిల్ మాసంలో నిన్ను తప్పించబోతున్నాడు. అనారోగ్యాన్ని గూర్చిన భయమా? యేసు నామంలో నువ్వు తప్పించబడతావు ఈ మాసం. చదువును గూర్చిన భయమా? పిల్లల భవిష్యత్తును గూర్చిన భయమా? ఆత్మీయ జీవితాన్ని గూర్చిన భయమా? ఈ భక్తి జీవితాన్ని కాపాడుకుంటానో లేదో, దేవుని మార్గంలో నిలవబడతానో లేదో, అయ్యో ధృవతార లాంటి వ్యక్తులే విశ్వాసంలో కుప్పకూలిపోతున్నారు, నా జీవితం ఏమైపోద్దో, నేను దేవునిలో నిలవబడతానో లేదో, ఏ భయం నిన్ను ఆవరించింది? అప్పుల భయమా? ఏ భయం నిన్ను ఆవరించింది? నమ్మక ద్రోహం చేస్తున్న భర్తను గూర్చిన భయమా? ఏ భయం నిన్ను ఆవరించింది? అప్పుల భయమా? ఏ భయం నిన్ను ఆవరించింది? సాఫ్ట్వేర్ రంగం కుదేలైపోతుంది, నా ఉద్యోగం ఏమైపోద్దో, దూరదేశంలో ఉన్న నా పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, పిల్లల భవిష్యత్తును గూర్చిన భయమా? యేసు నామం పేరిట విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసుక్రీస్తు నామం పేరిట గడిచిన 3 మాసాలు నిన్ను వెంటాడిన ప్రతి భయము నుండి ఏప్రిల్ మాసంలో దేవుడు నిన్ను తప్పించునుగాక. ఆమేన్.